Amaravathi మనందరి క్యాపిటల్, అది అద్భుతమైన నిర్మాణంగా సాగాలి, అందరికీ ప్రయోజనకరంగా ఉండాలని అందరు కోరుకుంటున్నారు. కానీ ఎవరైనా అమరావతికి సంబంధించి ఒక అంశం ప్రశ్నిస్తే తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎగబడి నీకు అమరావతి మీద కుట్రలు చేస్తున్నావు, అమరావతి అంటే నీకు నచ్చదా అని చెప్పేసి ఇప్పుడు కామెంట్లు పెడతారు, తీవ్రమైన విమర్శలు చేస్తారు. అమరావతి అందరిది, అందరి సొమ్ముతో కడుతుంది, ప్రశ్నించే హక్కు అందరికీ ఉంది. ఇప్పుడు దాదాపు ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్లో తీసుకున్నారు. ఇంకా అటవీ భూములు డీనోటిఫై చేయనివ్వండి, అవి ఏమన్నా కానీ మొత్తం యాభై వేల ఎకరాలు ప్రభుత్వం చేతిలో ఉంది. ఈ యాభై వేల ఎకరాల్లో ఉన్న అమరావతిని కట్టడానికి అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రారంభించినప్పుడు పెద్దగా ముందడుగు పడలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి పూర్తిగా బ్రేక్ వేశాడు. ఇప్పుడు తిరిగి చంద్రబాబు నాయుడు రావడంతో అందరి ఆశలు చిగురించినాయి. ఓకే, ఇప్పుడు కానీ ఇప్పుడు ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ డౌన్లో ఉంది. హైదరాబాదు ఇళ్ల అమ్మకాలు నలభై రెండు శాతం పడిపోయాయని చెప్పి ఈరోజు రిపోర్ట్ వచ్చింది. అలాగే ప్రపంచవ్యాప్తంగా బొంబాయి, న్యూఢిల్లీ ఇట్లాంటి అన్ని చోట్ల ఎంతో కొంత పర్సెంటేజ్ రియల్ ఎస్టేట్ తగ్గుముఖం పట్టింది. ఈ ట్రంప్ సుంకాలు, ట్యాక్స్ టారిఫ్ల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక రెషన్ రాబోతుంది. ఇలాంటి కండిషన్లో ఈ చేతిలో ఉన్న యాభై వేల ఎకరాలను సమృద్ధిగా డెవలప్ చేయడానికి కావాల్సిన నిధులు లేవు. కేంద్ర ప్రభుత్వం సహకరించి అప్పులు ఇప్పిస్తే యాభై వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకురావడం జరిగింది. ఈ అప్పు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా రేపు భరించవలసిందే. ఇది ఏ చంద్రబాబు నాయుడు, ఏ తెలుగుదేశం పార్టీ, కొద్దిమంది వ్యక్తుల వ్యవహారం అయితే కాదు. ఈ అప్పు అందరిది, అందరి మీద విభజింపబడుతుంది. అమరావతి దాని అప్పు అదే తీర్చుకుంటుంది అంటే అన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత ఎక్కడ దాకా అప్పైనా అదే తీరుతుంది. మిగతా అంశాలన్నీ నిర్లక్ష్యం అవుతాయి. సరే, ఓకే, ఆ అంశాలు అలా వదిలిపెడితే ఇప్పుడు ఈ యాభై వేల కోట్ల రూపాయలే దీనికి సరిపోవు. మరొక యాభై వేల కోట్ల రూపాయలు ఉంటే కానీ దీంట్లో ప్రాథమిక సౌకర్యాల వరకు సరిపోతాయి. అందులో ఇంకా అవుటర్ రింగ్ రోడ్లు, ఇన్నర్ రింగ్ రోడ్లన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం తన రోడ్డు డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా ఇస్తుంటేనే లక్ష కోట్ల రూపాయలు ఇప్పుడు యాభై వేల ఎకరాల్లో ప్రాథమిక సౌకర్యాలు, మౌ మౌలిక వసతులు కల్పించడానికి డబ్బు సరిపోతుంది. మరొక నలభై నాలుగు వేల ఎకరాలని సేకరించడంలో అర్థం ఏమిటి, దాని యొక్క అవసరం ఏమిటి అనేది తెలియడం లేదు. ఆ నలభై నాలుగు ఎకరాలను మళ్ళీ అభివృద్ధి చేయడానికి బోల్డంత డబ్బు కావాలి. హైదరాబాద్లో ఏముంది? హైదరాబాద్లో ఒక అసెంబ్లీ, ఒక సెక్రటేరియట్, ఇలాంటి ఒక నాలుగు బిల్డింగ్లు మాత్రమే ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ ఆఫీసులు మాత్రమే. మిగతా అంతా ప్రైవేటు వాళ్ళదే. మిగతా అంతా ప్రైవేటు వాళ్ళందరూ కూడా హైదరాబాద్ డెవలప్ అయితే ప్రతి ఒక్క సామాన్యుడు, తన వంద గజాలు ఉన్న వ్యక్తి కూడా కోటీశ్వరుడు అయ్యాడు. భూముల రేట్లు పెరిగినప్పుడు అందరూ హ్యాపీగా ఉన్నారు. అది ప్రభుత్వం చేతిలో ఉండాల్సిన పని లేదు. ప్రభుత్వం చేతిలో భూమి తీసుకుంటే రేపు ఫ్యూచర్లో ప్రభుత్వం అనుకూలమైన వాళ్ళు, ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు అతి తక్కువ లీజులకి అతి తక్కువ ధరలకి పెద్ద పెద్ద కంపెనీలకి, స్టార్టప్ కంపెనీలని పేరు పెట్టి ఏదో కంపెనీలకి కేటాయిస్తాయి. ధనవంతులు మరింత ధనవంతులు అవుతారు తప్ప పేద ప్రజల చేతుల్లో భూమి ఎక్కడుంది? ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో ఉంది, రైతుల దగ్గర ఉంది. నువ్వు యాభై వేల ఎకరాలు డెవలప్ చేస్తే ఈ నలభై నాలుగు వేల ఎకరాలు కూడా వాళ్ళంతా బ్రహ్మాండమైన రేట్లకు అమ్ముకొని వాళ్ళందరూ ధనవంతులు అవుతారు. అదే డబ్బును అవతలకి వెళ్ళి మరింత ఎక్కువ రేట్లకి, కొంచెం అంతకుముందున్న రేటు కంటే ఎక్కువ రేట్లు పెట్టి భూములు కొని అవతలున్న రైతులను కూడా ధనవంతులు చేస్తారు. నువ్వు గవర్నమెంట్ నీ చేతిలోకి తీసుకొని ఎవరికో అతి తక్కువ లీజులు కట్టబెట్టి వాళ్ళెవరో ధనవంతులు అవుతారు తప్ప వీళ్ళకేం ప్రయోజనం చేకూరుతుంది? ఇలాంటి అనేక ప్రశ్నలు అమరావతికి సంబంధించి తలెత్తుతున్నాయి. కానీ ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొట్టేట్టున్నారు. పైపెచ్చు అది ఒక కుట్రలాగా భావిస్తున్నారు తప్ప అమరావతికి సంబంధించి ఏదైనా సరే పబ్లిక్గా చర్చించడం నిషేధం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ దాని అభిమానులు వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఆంధ్రజ్యోతి, ఈనాడు కూడా ఆ విధంగానే ప్రొజెక్ట్ చేస్తున్నాయి. కాస్త ఆలోచించాల్సిన అవసరం మాత్రం ఉంది.